ఎందుకంటే ఈ బాక్స్ మన సర్పు దివ్య మేడం దగ్గరుండి చేయించారు. ఆ, నాకు తెలిసి ఈ బాక్స్ దేశంలో ఉన్న అన్ని సీఎం ఆఫీసెస్కి వెళ్ళింది. కేవలం Telangana brand, Telangana art and craft promote చేయడానికి, మనల్ని ఎంకరేజ్ చేయడానికి చేసిన బాక్స్ అన్నమాట ఇది. ఇందులో మీరు చూడండి, ఒక్కొక్క జిల్లా నుంచి ఒక్కొక్క ప్రోడక్ట్ ఉంది. ఈ బొంతపల్లి బొమ్మలు ఏవైతే ఉన్నాయో సంగారెడ్డి నుంచి. ఈ సెల్ ఫోన్ పౌచ్లు తెలుసు, ఎన్నిసార్లు చూస్తాం ఈ సెల్ ఫోన్ పౌచ్ మనం రెగ్యులర్ షాప్స్లో ఉన్నాయిలే మనం పట్టించుకోం కదా. కానీ దీనికి ఒక స్టోరీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి భూదాన్ పోచంపల్లి, నల్గొండ నుంచి, భూదాన్ పోచంపల్లి నుంచి. దీని మీద ఈ కుట్లు ఉన్నాయి కదా, ఏదో కుట్టేసి ఉంటారులే అనుకున్నాం, కానీ రీసెర్చ్ చేస్తే మాకు తెలిసింది ఏంటంటే లంబాడ క్రాఫ్ట్లో, స్టిచ్చింగ్ క్రాఫ్ట్లో ఉన్న ఏడు రకాల కుట్లు ఇవి మూడో కుట్టు. ఇందాక మీకు చెప్పినట్టు చెరియాల మాస్క్. ఈ మసలైతే ఈ ప్రోడక్ట్ గుళ్ళకి వెళ్తుంది. అక్కడ మిగిలిపోయిన వేస్ట్ ఫ్లవర్స్ అవన్నీ తీసుకొచ్చి దాంతో ఇన్సెన్స్ స్టిక్స్, అగర్బత్తీస్, ధూప్ స్టిక్స్ చేస్తుంది. పేరే హోలీ వేస్ట్. ఇందాక మీకు చెప్పినట్టు సోప్స్. అలాగే పెంబర్తి నుంచి ఒక బ్రాస్ ఐటమ్. ఒక్కొక్క జిల్లా నుంచి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ వచ్చి ఈ బాక్స్ అనేది తయారు చేశారు. అయితే ఇప్పుడు మేము ప్రతి జిల్లాకి వెళ్ళినప్పుడు ఫస్ట్ రిక్వెస్ట్ మాకు వచ్చేది ఏంటంటే, మా జిల్లాలో కూడా ఇట్లా మహిళలు తయారు చేస్తున్నారు ప్రోడక్ట్స్, మాకంటూ ఒక సెపరేట్ బాక్స్ కావాలి, మా మహిళలు కూడా హైలైట్ కావాలి అని చెప్పేసి. అయితే మీరు ఏ ప్రోడక్ట్ చేస్తున్నారు, మీరు ఏ ప్రోడక్ట్ హైలైట్ అవ్వాలనేది మీ చేతుల్లో ఉంటుంది. సపోర్ట్ మాత్రం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మీకు ఫుల్గా ఉంది. అందుకే పరకాల స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కానీ ఇవాళ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం కానీ చేస్తున్నాం. కేవలం సార్ గారు సపోర్టు, అలాగే కలెక్టర్ మేడం సపోర్ట్ వల్ల ఇంత దూరం వచ్చామని మాత్రం నేను మీకు ఖచ్చితంగా చెప్పగలను. ఇవాళ మీరు ఫోన్ నెంబర్స్ అవన్నీ ఇచ్చారు కదా ఇందాక అటెండెన్స్ షీట్లో. సో నెక్స్ట్ స్టెప్ ఏమవుతుంది అంటే, వెళ్ళిన తర్వాత మా టీం నుంచి మీకు కాల్స్ వస్తాయి. ఓకే, కాల్స్ వచ్చిన తర్వాత ఎవరెవరు ఏ లెవెల్ ఆఫ్ the ప్రోగ్రాంలో ఉన్నారో, ఏ లెవెల్ ఆఫ్ బిజినెస్ ప్రయాణంలో ఉన్నారో, జర్నీలో ఉన్నారో దాన్ని బట్టి మాకు ఒక అందాజా వస్తుంది. దాన్ని బట్టి మీరు ఇందాక మేఘనాన్ని చూపించినట్టు బేసిక్ ప్రోగ్రాంలో ఉంటారా, డాక్టర్ సల్మాన్ని చూపించినట్టు మిడిల్ లెవెల్ ప్రోగ్రాంలో.